రెడీ వచ్చే వీడియో కట్టము.
అదే అప్పుడు చేసి సెకండ్ ప్లేసే కదా.
సార్ గడ్డ లోకల్.
ఫస్ట్, సెకండ్, థర్డ్ వీళ్ళిద్దరు ఎవరైతే దొంగ థర్డ్.
ఏమే ఏమే.
ప్రాక్టీస్ చేసామా? నువ్వు సెకండ్ గేర్ వేసుకుని ఓవర్ వస్తా ఉండు.
ఏదో సౌండ్ వస్తుంది.
తీసుకుంటా ఫస్ట్ రోలో తీసుకొని మళ్ళీ సెకండ్ దాంట్లో ఎవరైతే వస్తారో వాళ్ళకి సపరేట్ చేసి అంతా బండ్లో ఈ 10 మంది పార్టిసిపేట్ చేస్తే ముగ్గురిని తీస్తాము. సెకండ్ బ్యాచ్ 10 మంది ఉంటే 9 మంది ఉన్నా వాళ్ళ ముగ్గురిని తీస్తాము. మళ్ళీ సెకండ్ ముగ్గురికి కలిపి వాళ్ళకు ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకు రెండు బ్యాచ్లు కలిపి పెడతాము. దాంట్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళు విన్నర్.
విన్.
ప్రీ ఫైనల్ వరకు పోతాం ఈరోజు.
రూల్స్ ఎన్ని కిలోమీటర్ స్పీడ్ ఎట్లా పోవాలి సార్?
అదే చెప్తాను. ఇప్పుడు ఈ నుంచి ఆడికి 100 మీటర్స్. ఈ 100 మీటర్స్ దూరాన్ని ఎవరు ముందుగా లైన్ టచ్ చేస్తారో వాళ్ళు ఓడిపోయినట్టు, ఎవరు కాలు కింద మోపుతారో వాళ్ళు అవుట్.
వాళ్ళు ఓడిపోయారు.
ఎవరైతే కింద కాలు పెట్టకుండా చివరి వరకు చివరిగా లైన్ ఎవరైతే టచ్ చేస్తారో చివరిగా టచ్ చేసిన వాళ్ళు వాళ్ళు విన్నర్స్.
ఫస్ట్ విన్నర్స్
అది ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది తీస్తాం. ఫస్ట్ లాస్ట్ వచ్చే ఫస్ట్ సెకండ్ థర్డ్. ఇప్పుడు ఏంటంటే విత్ ఇన్ సెకండ్ లోపల స్టార్ట్, అంత బండి స్టార్ట్ చేసుకోండి, విజిల్ కొట్టంగానే స్టార్ట్ అయిపోవాలి.
మూవ్ అయిపోవాలి.
లేట్ ఎవరైనా ఇది ముందు వేరే దీనికోసం
చేసినాం
ఇది కరెక్ట్.
ఎక్కడ లేదు, అంత పట్టు లేదు,
జాగ్రత్తగా ముందుగా వెళ్ళిపోతామేమో అని మరీ స్లో చేసినారంటే ఖచ్చితంగా బండి బ్యాలెన్స్ కాదు, పడిపోతారు.
పడతారు.
స్పీడ్గా వెళ్ళిపోతే అవుట్ అయిపోతారు. కాబట్టి మినిమం స్పీడ్ ఎంత అవసరమో అంత స్పీడ్ మెయింటైన్ చేయడం అనేది ఇక్కడ ప్రధానంగా యాక్సిడెంట్ జరగకుండా ఉండేదానికి, ఇక్కడ ఈ కాంపిటీషన్లో సక్సెస్ అయ్యేదానికి ఉంటుంది. మినిమం స్పీడ్ అనేది మెయింటైన్, స్పీడ్ ఎక్కువైనా అవుట్ అయిపోతారు, స్పీడు మరీ తగ్గించి ఇది అంటే బ్యాలెన్స్ కాదు.
తక్కువ మరీ అంత బ్యాలెన్స్ లేకుండా టకటక మ్యాక్సిమం.
ఇవి దీనివల్ల ఏమంటే మెయిన్ సడన్గా ఒక దగ్గర ఎక్కడైనా మనం బ్రేక్ కొడితే ఎక్కువ మంది బ్రేక్ కొట్టినప్పుడు టక్కన పడిపోయి ఇంజరీ అవుతుంటారు.
ఆ లైన్లో నుంచి ఈ లైన్ చేతబడి చేయాలి సార్.
ఇంకొకటి, ఈ లైన్ ఏ లైన్ వాళ్ళు ఆ లైన్లోనే పోవాల. లైను టచ్ అయినా పర్లేదు కానీ దాటిపోకూడదు. లైను టచ్ అయినా పర్లేదు కానీ దాటిపోకూడదు. ఇది ఒకరు ఇంకొకరు ఇంకొక దానికి పోయి అడ్డుపన్నారు అనుకోండి, వాళ్ళు అవుట్.
ఎవరైతే ఇది అవుతారో వాళ్ళు కూడా అవుట్. వీళ్ళు పోయి వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా అవుట్. ఎందుకంటే
వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది ఆ పక్క వాళ్ళు.
పక్కన డిస్టర్బెన్స్ అవుతుంది. ఇంకొకటి, యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒకడు వచ్చి ఇంకొకటి.
చిత్తూరు రోడ్డు ప్రమాదాల నివారణ చర్యల్లో భాగంగా స్లో డ్రైవింగ్ కాంపిటీషన్ను ముందస్తుగా తమ సిబ్బందితో ఆదివారం ఉదయం చిత్తూరు జిల్లా పాత పోలీస్ మైదానంలో నిర్వహించిన ట్రాఫిక్ సిఐ నిత్యాబాబు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రమాదాల నివారణకు జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ సూచన మేరకు వాహన చోదకుల్లో ఓపికను, సహనమును పెంపొందించే విధంగా ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. త్వరలో చిత్తూరు నగరంలోని విద్యార్థులు, మహిళలు, పురుషులు పెద్ద స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు.
రాజశ్రీ చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఐపీఎస్ సార్ గారి ఆదేశాల మేరకు, చిత్తూరు ఎస్డిపిఓ టి సాయినాథ్ సార్ సూచనల మేరకు జిల్లాలో రోడ్డు ప్రమాదాలు, ముఖ్యంగా టూ వీలర్ రైడర్స్ యొక్క జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలను నివారించడం కోసము విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు కల్పించడంతో పాటు వాళ్ళకి బైక్ను హ్యాండిల్ చేయగలిగినటువంటి సామర్థ్యము, సహనాన్ని, ఓర్పును పెంపొందించాలనేటువంటి నిర్ణయంతో ఈ యొక్క slow motor cycle riding competition అనేది కండక్ట్ చేయాలని నిర్ణయించినాము. అందులో భాగంగా మా ట్రాఫిక్ స్టాఫ్తో ఈరోజు slow motor cycle riding competition నిర్వహించడం జరిగింది. ఇందులో సిబ్బంది ఉత్సాహంగా పాల్గొని తమ యొక్క ఫస్ట్ ఎక్స్పీరియన్స్ను కాంపిటీషన్లో ఫేస్ చేశారు. ఇది చాలా బాగుంది. మాకే ఒక కాన్ఫిడెన్స్ పెరిగింది. ఏ విధంగా టూ వీలర్ను బ్యాలెన్స్ చేయాలా అనేది, జరుగుతున్న మిస్టేక్స్ ఏంటనేది గుర్తించి చెప్పడం జరిగింది. ఇందులో కాంపిటీషన్లో మొదటి స్థానంలో పిసి మార్కొండన్, అదేవిధంగా సెకండ్ ప్లేస్లో రాజేష్, థర్డ్ ప్లేస్లో తేజావతి, వీళ్ళు ముగ్గురు రావడం జరిగింది. వీరికి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రీ ట్రయల్. ఇలాగా మిగతా స్కూల్స్, కాలేజెస్, ఇతర ఆర్గనైజేషన్స్ వీళ్ళతో కూడా కాంపిటీషన్స్ ఇది కండక్ట్ చేస్తాము. త్వరలో జరగబోయేటటువంటి కాంపిటీషన్ జిల్లా వ్యాప్తంగా చిత్తూరు జిల్లా ఎస్పీ సార్ ఆధ్వర్యంలో గెస్ట్ షిప్లో నిర్వహించడం జరుగుతుంది. వందల మంది పార్టిసిపెంట్స్ పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. దీనికి ఉండాల్సినటువంటి అర్హతలు, ప్రతి ఒక్కరికి టూ వీలర్ నడిపే వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఏ వెహికల్ వాడుతున్నారో, తీసుకొస్తారో కాంపిటీషన్, ఆ వెహికల్కి అన్ని రికార్డ్స్ కరెక్ట్గా ఉండాలి. అంటే
వెనక్కి పెట్టరా. నువ్వు కొంచెం ముందుకు రామ్మా, నువ్వు ముందుకు రా కొంచెం. Right sir, okay.
అందరికీ నమస్కారం. రాజశ్రీ చిత్తూరు జిల్లా SP Shri VN Manikanta Chandolu IPS sir గారి ఆదేశాల మేరకు, చిత్తూరు SDPO T Sainath sir సూచనల మేరకు జిల్లాలో రోడ్డు ప్రమాదాలు, ముఖ్యంగా టూ వీలర్ రైడర్స్ యొక్క జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలను నివారించడం కోసము విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు కల్పించడంతో పాటు వాళ్ళకి బైక్ను హ్యాండిల్ చేయగలిగినటువంటి సామర్థ్యము, సహనాన్ని, ఓర్పును పెంపొందించాలనేటువంటి నిర్ణయంతో ఈ యొక్క slow motor cycle riding competition అనేది కండక్ట్ చేయాలని నిర్ణయించినాము. అందులో భాగంగా మా ట్రాఫిక్ స్టాఫ్తో ఈరోజు slow motor cycle riding competition నిర్వహించడం జరిగింది. ఇందులో సిబ్బంది ఉత్సాహంగా పాల్గొని తమ యొక్క ఫస్ట్ ఎక్స్పీరియన్స్ను కాంపిటీషన్లో ఫేస్ చేశారు. ఇది చాలా బాగుంది. మాకే ఒక కాన్ఫిడెన్స్ పెరిగింది. ఏ విధంగా టూ వీలర్ను బ్యాలెన్స్ చేయాలా అనేది, జరుగుతున్న మిస్టేక్స్ ఏంటనేది గుర్తించి చెప్పడం జరిగింది. ఇందులో కాంపిటీషన్లో మొదటి స్థానంలో పిసి మార్కొండన్, అదేవిధంగా సెకండ్ ప్లేస్లో రాజేష్, థర్డ్ ప్లేస్లో తేజావతి, వీళ్ళు ముగ్గురు రావడం జరిగింది. వీరికి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రీ ట్రయల్. ఇలాగా మిగతా స్కూల్స్, కాలేజెస్, ఇతర ఆర్గనైజేషన్స్ వీళ్ళతో కూడా కాంపిటీషన్స్ ఇది కండక్ట్ చేస్తాము. త్వరలో జరగబోయేటటువంటి కాంపిటీషన్ జిల్లా వ్యాప్తంగా చిత్తూరు జిల్లా ఎస్పీ సార్ ఆధ్వర్యంలో గెస్ట్ షిప్లో నిర్వహించడం జరుగుతుంది. వందల మంది పార్టిసిపెంట్స్ పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. దీనికి ఉండాల్సినటువంటి అర్హతలు ప్రతి ఒక్కరికి టూ వీలర్ నడిపే వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఏ వెహికల్ వాడుతున్నారో తీసుకొస్తారో కాంపిటీషన్, ఆ వెహికల్కి అన్ని రికార్డ్స్ కరెక్ట్గా ఉండాలి. అంటే ఆర్సీ, ఇన్సూరెన్సు, పొల్యూషన్ సర్టిఫికేటు ఇవంతా కూడా ఉండాలి. దీనిపైన ఎటువంటి ఎంవీ చలాన్లు పెండింగ్ ఉండకూడదు. పడి ఉన్నా కూడా వాటిని పే చేసి ఉండాలి. ఈ ఎలక్ట్రికల్ వెహికల్ ఉన్న వాళ్ళకి పొల్యూషన్ సర్టిఫికేట్ అవసరం లేదు, దాని నుంచి ఎటువంటి పొల్యూషన్ వెలువడదు కాబట్టి. 3 years పైబడినటువంటి ఏ మోటార్ సైకిల్ అయినా కూడా పొల్యూషన్ సర్టిఫికేట్ను తీసుకొని ఉండాలి. ఎవరైనా రెన్యువల్ చేసుకోకుండా ఉంటే ఇన్సూరెన్స్ కానీ పొల్యూషన్ కానీ రెన్యువల్ చేసుకోండి. 15 సంవత్సరాలు దాటినటువంటి వెహికల్ అనుమతించము, అది దాని యొక్క ఫిట్నెస్ అయిపోయి ఉంటుంది. కాకపోతే ఇంకొక 5 years కూడా పెంచుకోవచ్చు దాన్ని, ఆర్టీఓ ఆఫీస్లో ఫీజు కట్టి అలా ఆ విధంగా పెంచుకొని ఉండి ఉంటే ఫిట్నెస్ కనుక ఆ బండికి ఉంటే కనుక ఆ బండిని కూడా అలౌ చేస్తాము. లేడీసు, జెంట్స్, థర్డ్ జెండరు ఎవరైనా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు.
మొదటగా లేడీస్కి సపరేట్గా నిర్వహిస్తాము, జెంట్స్కి సపరేట్గా నిర్వహిస్తాము. తర్వాత అందరినీ కలిపేస్తాము. కలిపి చివరిగా ఫైనల్ కాంపిటీషన్ అనేది ఫైనల్ రౌండ్ కానీ అట్లా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మన జిల్లాను మోటార్ సైకిల్ రైడింగ్ దీంట్లో నడిపే వాళ్ళకు ఎటువంటి ప్రమాదాలు జరగకోకుండా చూసుకునేదానికి మన వంతు సహకారము ప్రతి ఒక్కరు అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. ఇటు వెనకాల కవర్ చేయండి, అందరూ వచ్చేటట్టు వెనకాల కవర్ చేయండి. మీరు కూడా అటు వెనక్కి వచ్చేయండి.
బ్యాక్ వచ్చేయండి.
బ్యాక్ బ్యాక్.
అందరూ ఒకసారి చూడండి మా, ఇక్కడ చూడండి అందరూ. చూడండి అమ్మా.